పిల్ల కలువ పువ్వు లాంటి కన్నెపిల్ల సంతోషంగా పీట మీద కూసున్నది. కట్ల పువ్వసొంటి పిలగాడు ఎంకన్న సంబురంగా కండ్లతోని ఎదుర్కొన్నాడు. ఆమె గాలి ఊదితే పొయ్యిలోనూ అతని గుండెలోనూ వెచ్చని ఊపిరి రగిలేది, రాజుకునేది. అతడు రాత్రిళ్ళు విసనకర్ర ఊపితే ఆమె కన్నుల్లోనూ పిల్లల ముఖాల్లోనూ నిద్రలోనూ చిరునవ్వు తలుక్కుమనేది. నిద్రిస్తున్నా చిరునవ్వు తలుక్కుమనేది. రెండు జతల జమిలి పక్షుల కలలకు, రెండు జతల జమిలి కన్నుల కలలకు నాలుగు చేతుల పని మొలిసింది. వాళ్ళ ఒంటి ఇంటికి శ్రమ అలంకారమై నిలిచింది. ఒదగడం ఎదగడం వాళ్ళ ఆస్తిపాస్తులై వాళ్ళ నడక తడితడి తోవలతో కలిసి పరుగులు తీసింది. పెళ్లికి తలవంచినా చదువుల వాయిదాలకు తలవంచని వాళ్ళ తలల మీద డిగ్రీలు, పీజీలు, ఉద్యోగాలు కిరీటాలై వెలిగినాయి. పిల్లలు మూడంకె వేసుకొని పడుకునే ముసముసలెన్నున్నా మూడో మనిషికి తెలియనివ్వక, మూడంకె వేసుకొని పడుకునే ముసముసలెన్నున్నా మూడో మనిషికి తెలియనివ్వక రెండు పక్షులు ఒక జీవితం మురిపాల ముచ్చట్ల ప్రవాహమై సాగింది. జీవితాన్ని ఒడిసి పట్టడం చేతనైన వాళ్లకు ప్రతిరోజు వేడుకల పల్లవులు. జీవితాన్ని ఒడిసి పట్టడం చేతనైన వాళ్లకు ప్రతిరోజు వేడుకల పల్లవులు. పాలు పెరుగు వెన్నలుగా ధవలవర్ణ శోభలు పంచే వారసత్వపు కలల చిన్నారులు. 30 వసంతాల కాలగీతాన్ని, 30 వసంతాల కాలగీతాన్ని జుగల్బందీ చేసిన వాళ్లకు 370 పున్నాల కానుకలు.
గట్టి క్లాప్స్ కొట్టండి. ఎంత మీనింగ్ ఉందండి దీంట్లో తెలుసా? ఎక్సలెంట్ సార్, బాగా రాశారు. Okay sir, okay.